కెనడా నుంచి కొంచెం ఏజ్డ్ పర్సన్, కొంచెం హెల్త్ బాగాలేదని అన్నారు. ఆవిడ అడిగిన ప్రశ్న ఏంటంటే, మరణం తర్వాత నాకేమవుతుంది అని అడిగారు. చాలా అద్భుతమైన ప్రశ్న ఇది. మరణం తర్వాత ఏమవుతుంది అంటే, మరణానంతర జీవితం అనేది ఉందా? ఫస్ట్ ఉంటే ఎలా ఉంటుంది? ఇది మన భూమి మీద చూసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే కాలానికి అతీతంగా వెళ్ళగలిగేది ధ్యానం మాత్రమే. మన మనసును తీసేస్తే మన కాలానికి అతీతంగా వెళ్తాము. అంటే ఆలోచన రహిత స్థితిని మనము కలిగి ఉంటే మనము కాలంలో నుంచి బయటకు వస్తాం. అయితే ఏంటంటే దీనికి కాలం అనేది దాని తర్వాత ఏముందని, కాలం తర్వాత ఏమేమి ఉన్నాయనేది మన శాస్త్రాల్లో అందరూ చెప్పారు. జీవితము నరకం అనేది ఒకటి ఉంది, స్వర్గం అనేది ఒకటి ఉంది. గరుడ పురాణం ప్రకారం శిక్షలు ఉంటాయి. ఆ తర్వాత మనకు ఉత్తమమైన లోకాల్లో వేస్తారు, లేదా ఎక్కువగా ఇది ఉంటే కష్టమైన లోకాల్లో వేస్తారు, చీకటి లోకాల్లో వేస్తారు. ఇవన్నీ కూడా ఉన్నాయి. ఆ కథలా లేకపోతే సారాంశాలు అనేది పక్కన పెట్టేస్తే పరిపూర్ణంగా నమ్మవలసిన విషయం ఏంటంటే మరణానంతర జీవితం అనేది ఉంది. This is clear. ఆ జీవితము మన పూర్వీకులు, మన లోకాలు మనకు ఉన్నాయి, అవి కూడా క్లియర్. అయితే ఇక్కడ ఎవరు ఎక్కడ ఉంటారు, ఎక్కడికి పోతారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడికి పోవాలి, ఇది ఇక్కడ పెద్ద క్వశ్చన్. అయితే దీని గురించి కొన్ని రీసెర్చ్లు ఏం చెప్తున్నాయో చూద్దాం. రైమండ్ మోడీ గారు అని చెప్పి ఆయన లైఫ్ ఆఫ్టర్ డెత్ అనే ఒక గ్రంథం తయారు చేశాడు. అంటే హాస్పిటల్స్లో కోమాలకి వెళ్ళిపోయిన వాళ్ళందరినీ ఆయన వెళ్ళిపోయి మళ్ళీ బతికిన వాళ్ళందరి మీద ఆయన రీసెర్చ్ పెట్టి ఒక ఇరవై ఐదు ఇరవై ఆరు క్వశ్చన్లు అన్నీ అడిగి వాళ్ళ గురించి తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే చాలా అద్భుతమైన విషయాలు బయటపడ్డాయి. దాదాపు ఎనిమిది వందల మంది మీద ఎనిమిది వందల తొంభై ఆరు మంది మీద స్టడీ చేశారు కేసు అవి. అంటే కోమాలోకి వెళ్ళిపోయి శరీరము మైండ్ మొత్తం డెడ్ అయిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి బతికిన వాళ్ళందరినీ రీసెర్చ్ చేశాడనమాట అతను. తిరిగి బతికిన వాళ్ళందరూ ఏం చెప్తున్నారు, వాళ్ళ అనుభవాలు ఏంటి అని చెప్పి ఆ తర్వాత చాలా రీసెర్చ్లు చేశాడు. వీళ్ళు అందరూ ఏం చెప్పారంటే ఒక్కటే చెప్తున్నారు అందరూ, చనిపోయిన తర్వాత మనం ఒక టన్నల్లోకి వెళ్తాము. ఆ టన్నల్లో ఒక బ్లాక్ కలర్ టన్నల్ అంటే ఒక టన్నల్ అంటే ఒక ఒక మనం బోర్ వేసేటప్పుడు పెద్ద పైపులు ఉంటాయి చూసారా, పెద్ద పెద్ద పైపులు చీకటిగా ఉండేటి, అలా లోపలికి ఒక టన్నల్ లాగా వెళ్ళినట్టు అనమాట. అలాంటి పైపులు లాంటి ఒక టన్నల్లోకి మనం వెళ్ళాము. చాలాసేపు అలా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక తెల్లటి లోకం ఒకటి వచ్చింది. దానికి భూమి అనేది లేదు. గాలిలో కొంతమంది నిలుచొని ఉన్నారు.
వాళ్ళు ఏంజిల్స్ అని అర్థమైపోతుంది చూడంగానే. వాళ్ళు అడుగుతున్నారు ప్రతి వారిని క్వశ్చను, నువ్వు భూమి మీదకి వెళ్ళిన పని అయిందా లేదా అని అడుగుతున్నారు. పని కాలేదంటే ఇంకొక చోటుకి పంపిస్తున్నారు, పని అయింది అంటే ఇంకొక చోటుకి పంపిస్తున్నారు అని చెప్పారు. మనం అనుకుంటున్నట్టు ఇక్కడ ఇంద్రుడు, చంద్రుడు, లేకపోతే బృహస్పతి వీళ్ళందరూ ఆడ పైన కూర్చొని పరిపాలన చేస్తున్నారని చెప్పి అనుకుంటాం. అవి ఏం లేరు, అక్కడ ఉన్నది ఇద్దరు ఏంజిల్స్. వాళ్ళు ఏ లోకాలకు పంపించాలి ఏంటి అనేది అక్కడ వాళ్ళ ఆకాశిక్ రికార్డ్స్ని బట్టి రికార్డ్ చేసుకొని పంపిస్తారనమాట. చూసి దాన్ని బట్టి పంపిస్తారు. వెళ్ళిన వాడు జ్ఞానవంతంగా ఉన్నాడంటే వాడికి ఉత్తమ లోకాల్లోకి ఎలిజిబిలిటీ ఇస్తారు, పై లోకాల వాళ్ళకి. ఈ రైమండ్ మోడీ గారు దాని మీద చేసిన వాటిల్లో మన భారతదేశంలో రాజమండ్రికి సంబంధించిన అతను కూడా ఉన్నాడు. ఆయన కృష్ణుడికి సంబంధించిన భక్తుడు. మరి చనిపోయిన తర్వాత కృష్ణుడు వాళ్ళకి సంబంధించిన విష్ణు దేవతలు లేకపోతే అశ్విని దేవతలు రావాలి కదా, వాళ్ళు ఎవరు రాలేదు. ఆయన చనిపోగానే ఇట్లనే టన్నల్ ద్వారా లోపలికి వెళ్ళాడు. వెళ్తూ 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 పోతే సమయానికి ఒక తెల్లటి ప్రదేశంలో, ఒక అద్భుతమైన ప్రదేశం, అక్కడికి వెళ్తే రాబుద్ది కాలేదట. అక్కడ ఈ కులాలకు సంబంధించి, దేవదూతలకు సంబంధించి, దేవుళ్ళకు సంబంధించి అటువంటి ఏ ప్యాటర్న్స్ అక్కడ లేవు, ఏ ప్యాటర్న్స్ లేవు. అక్కడ ఉన్నదంతా ఒకటే, చాలా ఆనందంగా, చాలా శరీరాలు చాలా తేలికగా ఫీల్ అయ్యే విధంగా అది అంతుపట్టనటువంటి ఆనందం ఉందట అక్కడ. నేను వాళ్ళు అడిగారు, భూమి మీద నువ్వు దైవం ప్రేమించినంత ఇదిగా నువ్వు ఇంకొకరిని ఎవరినైనా భూమి మీద ప్రేమించగలిగావా అని అడిగారంట. అంటే స్వచ్ఛంగా ఎవరినైనా ప్రేమించగలిగావా ఎటువంటి కర్మ ఆశించకుండా అంటే లేదు అన్నాడు. నేను బతకాలి కాబట్టి అన్ని ఆశించే చేసినానని చెప్పాడంట. అయితే మళ్ళీ తిరిగి భూమి మీదకి వెళ్ళిపోయి ఈ పాఠం ఏదైతే ఉందో ఆ పాఠం నేర్చుకొని అప్పుడు మళ్ళీ తిరిగి రా అని చెప్పి పంపించారంట. అలా వచ్చి ఆయన మళ్ళీ బయటకు వచ్చి ఇవన్నీ విషయాలు చెప్పాడు. అయితే ఆయన ఇంకా చాలా అనుభవాలు చెప్పాడు. మనం అనుకున్న దేవుళ్ళు ఎవరు అక్కడ లేరు అది ఇది అని చెప్పి. అయితే నేనేమని చెప్తానంటే, మరణం తర్వాత చాలా అద్భుతమైన జీవితం ఉంది మనకి. అది మనం ఈ క్షణమే అనుభవించవచ్చు. అది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్. అది ధ్యానంలో సాధ్యమవుతుంది. ఎంత అద్భుతం ఉంటే ధ్యానం గురించి నేను చెప్తుంటే నాకు రోజుల తరబడి చెప్పాలనిపిస్తుంది. నేను యాక్చువల్గా యూట్యూబ్ ఛానల్ పెట్టి కూడా ఒక థర్టీ డేస్ అట్లా అయిందంతే. అంతకుముందు ఎవరో కొంతమంది ఎవరో వీడియోస్ తీసుకున్నారు కానీ అవన్నీ ఛానల్స్ పెట్టారు లేదు కూడా నాకు తెలియదు. ఇవన్నీ తెలిసింది, ఈ అనుభవాలు చెప్దాము. చాలామంది ధ్యానంలోకి వచ్చి పవిత్రంగా మారాలి, గొప్పగా ఉండాలి, ప్రపంచం పట్ల వైరాగ్యం కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. కనీసం ఒక లక్ష మంది రెండు లక్షల మంది ఆత్మలో మనం కాపాడగలిగిన అద్భుతంగా ఉంటుంది కదా అనే ఉద్దేశంతో నాకు తెలిసినటువంటి జ్ఞానాన్ని చెప్తున్నాను. బలహీనతలు లేకుండా, అది ఇక్కడ మీరు నోట్ చేసుకోవాలి. పిరికితనం ఉన్నవారు ఏం చేస్తారంటే చిన్న కింద వాళ్ళని కూడా పిరికితనంగానే పరిపాలిస్తారు. అవును, ఇప్పుడు వచ్చిన గ్రంథాలు ఇవన్నీ కూడా బలహీనతల నుంచే వచ్చాయి, ధైర్యం సాహసం నుంచి రాలేదు అవన్నీ. ధైర్యంగా ఉన్నవాడు ధైర్యం గురించే విశదీకరిస్తాడు, పిరికివాడు అన్ని శకునాలన్నింటిని విశదీకరిస్తాడు. మన గ్రంథాలు ఉన్నదన్నీ శకునాలే. కనకధార స్తోత్రం చదవమంటే కనకధార స్తోత్రం చదువుతారు కానీ ఎందుకు చదవాలో తెలియదు. నువ్వు దానం చేస్తే నీకు తిరిగి సహాయం అందుతుంది అనేది కనకధార స్తోత్రం యొక్క మీనింగ్. ఆ మీనింగ్ తెలుసుకుంటే ఇంకొకరికి ఎవరికో సేవ చేస్తారు, ఆ సేవ ద్వారా యూనివర్స్ మళ్ళీ తిరిగి మీకు వంద రెట్లు ఎక్కువ చేసి ఇస్తుంది. లక్ష్మీదేవిని పిలుస్తాడు, నేను చూపించిన వాళ్ళకి డబ్బులు ఇవ్వమ్మా అంటాడు. నేను ఇవ్వను అంటది. నేను ఆది గురువుని, నేనే చెప్తుంటే నేను ఇవ్వట్లం లేదు ఎందుకని అడుగుతున్నాను. ఆమె జీవితకాలంలో ఎవరికి సహాయం చేసింది లేదు, సహాయం చేస్తేనే నేను ఇవ్వటానికి నాకు అధికారం ఉంది, లేకపోతే కుదరదు. అప్పుడు వెంటనే ఆమె చేత ఏదన్నా నువ్వు నాకు దానం చేయమ్మా, ఆ దానాన్ని ఆధారం చేసుకొని ఆమె నీకు మళ్ళీ డబ్బులు ఇస్తుంది అని చెప్పి, ధనము రాసులు ఇస్తుంది అని చెప్పి చెప్తాడు అనమాట. అప్పుడు ఆమె ఇల్లంతా తిరిగితే ఒకటి కుళ్ళిపోయినటువంటి ఆమ్లా ఉంటుంది, ఉసిరి, అది తీసుకొని వచ్చి ఇస్తుంది. ఇచ్చిన తర్వాత అప్పుడు ఆమెకు డబ్బులు పుష్కలంగా వాళ్ళ ఇంట్లో కుప్పలు కుప్పలు పడిపోతాయి. దీని ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి, కనకధార స్తోత్రాన్ని కాదు, ఆ సిచ్యువేషన్లో జరిగినటువంటి సిచ్యువేషన్ ఏంటి అది మనం తెలుసుకోవాల్సింది. అన్నీ మీరు చూడండి, ఏ మతమైన గ్రంథం అయినా, ఏ మత గ్రంథం, మతాలైన గ్రంథాలు అనుకుంటున్నారు, ఏ మత గ్రంథాలు కాదు, అవన్నీ మార్గాలు. ఏదో ఒక మార్గం మనకు నచ్చిన మార్గంలో వెళ్ళటమే. సరే, మన టాపిక్ డైవర్ట్ అయిపోతుంది. అందుకని నేనేం చెప్పేదంటే మరణానంతర జీవితం అనేది చాలా అద్భుతంగా మనం అనుభవించాల్సిన అవసరం ఉంది. చావు ముందు వస్తున్నా భయపడకూడదు. ఎందుకని మన ఆత్మస్వరూపము, దివ్య చైతన్యము, అద్వితీయమైనటువంటి తేజస్సు కలిగిన వాళ్ళ మనం. మనం భయపడితే ఎలా? భయం నుంచి తప్పించుకోవడానికే మనం ఇక్కడ ట్రైన్ అవ్వడానికి వచ్చాం భూమి మీదకి. This is a training center, earth is a training center. అందుకే ఇక్కడ సంకల్ప స్వేచ్ఛ ఉంటుంది. ఏ మార్గాన్నైనా నువ్వు పట్టుకో. ఒకసారి యెహోవా బైబిల్లో యెహోవా ఏం చేస్తాడంటే ఆదాముని అవ్వని సృష్టించి ఒక ఫ్రెష్ ఫ్రెష్గా అప్పుడే మానవ జాతిని ఆయన సొంతగా క్రియేట్ చేసే సమయంలో ఆదం అవ్వని క్రియేట్ చేసి ఒక తోటలో వదిలేసి, మీరు నేను చెప్పిన పండు తినమాకండి అని చెప్తాడు. భగవంతుడికి సంబంధించి ఆయన భగవంతుని బాగా ఇష్టంగా కొలిచే ఒక ఆయనకి ఒక థాట్ వస్తుందన్నమాట. ఏంటంటే భగవంతుడికి ఇంత శక్తి ఎక్కడి నుంచి వస్తుంది? మనం మనం ప్రేమించడం వల్లే వస్తుంది కదా, మనం ఆయన్ని ధ్యానించడం వల్లే వస్తుంది కదా, అవన్నీ నేనే పొందితే ఎలా ఉంటుంది అనేది ఆయనకు ఒక థాట్ వచ్చింది.
ఆయన్ని మనం సైతాన్ అంటాము. సరే, ఇది కథ రియల్గా జరిగిందా అనేది పక్కన పెట్టేస్తే నేను ఒక విషయం చెప్తా దీంట్లో మీకు అర్థం అవ్వటానికి. ఇవన్నీ నెత్తినేసుకుని తిరగద్దు దయచేసి, మళ్ళీ చెత్తలోకి వెళ్ళొద్దు. అయితే ఆయన సైతాన్ వచ్చి, నువ్వు ఆ పండ్లు తినండి, మీకు చాలా శక్తి వస్తుంది, మీకు భగవంతుడికి ఉన్నటువంటి అన్నీ వస్తాయని చెప్తాడు అనమాట. సరే, యెహోవా మళ్ళీ సాయంత్రం వస్తాడు వాళ్ళతో మాట్లాడటానికి. ప్రతిరోజు వచ్చినట్టుగానే ఆ రోజు సాయంత్రం వస్తాడు. వీళ్ళిద్దరు చెట్టు చాటుగా దాటుకుంటారు. ఏమైందో ఆయనకు తెలిసిపోద్ది. నేను చెప్పినా కదా తినొద్దని, మీరు ఎందుకు తిన్నారు అంటే పలానా ఆయన వచ్చి చెప్పినాడు. అప్పుడు ఆయన చెప్పించి భూమి మీదకి వెళ్ళిపోండి, మీకు అది ఒకటి క్రియేట్ చేస్తున్నాను భూమి మీద, అక్కడ మీరు ఏదైనా చేసుకోండి, కొన్ని కష్టాలు మాత్రం అనుభవిస్తారు, మీరు నా మాట వద్దన్నందుకని చెప్పి చెప్తాడు అనమాట. కథ నుంచి మనం నీతి తీసుకుందాం అంతే. ఏంటంటే ఇక్కడ మనకు కావాల్సింది, ఆదము అవ్వలకి మంచి స్వీకరించాలన్నా చెడు స్వీకరించాలన్నా వాళ్ళకి అది అనుమతి ఉంది, అధికారం ఉంది. వాళ్ళ సమయంలో భగవంతునైనా స్వీకరించవచ్చు, సైతానైనా స్వీకరించవచ్చు. కానీ ఏదైనా ఆయన అనుమతిస్తేనే జరుగుతుంది. అలాగనే మనకు కూడా రెండు డిఫరెంట్ సెక్టర్స్ ఉన్నాయి. జ్ఞానం తీసుకుందామా, చెత్త తీసుకుందామా అని మనకు సంకల్ప స్వేచ్ఛ ఉంది. భగవంతుడు ఇచ్చింది ఇది స్వయంగా. అందరికీ సంకల్ప స్వేచ్ఛ ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి జనాలందరికీ కష్టాలు రావడానికి ప్రధాన కారణం ఏంటంటే ఒకరి స్వేచ్ఛను ఇంకొకరు తీసుకోవటం వల్ల, వాళ్ళ స్వేచ్ఛను డిస్టర్బ్ చేయటం వల్ల భగవంతుడు శిక్షలు వేస్తూ ఉంటాడు. ఎవరి స్వేచ్ఛలోకి ఎవరి ఫ్రీడంలోకి మనం వెళ్ళకూడదు. మన ఫ్రీడమ్ మనం కాపాడుకోవాలి, వాళ్ళ ఫ్రీడమ్లు వాళ్ళకు ఉంటాయి. ఇలాగే ప్రపంచం మొత్తం ఉండాలి. అలా మనము దైవాన్ని స్వీకరించాలా దెయ్యాన్ని స్వీకరించాలా అనేది మనం అనుమతిస్తేనే జరుగుతుంది. అప్పుడు మనం దైవాన్ని స్వీకరిస్తే దైవం వచ్చి పనిచేస్తాడు, సైతాన్ని స్వీకరిస్తే సైతాన్ని వచ్చి పనిచేస్తుంది. అందుకని ఏంటంటే మన కథలు కాదు తీసుకోవాల్సింది, కథం దగ్గర వెనక ఉన్నటువంటి మూలాన్ని తీసుకోవాలి. అందుకని లైఫ్ ఆఫ్టర్ డెత్ అనేది కూడా అలాంటిదే. యేసుక్రీస్తు కూడా కొన్ని లోకాలు ఉన్నాయి, మా లోకంలో మీరు చనిపోయిన తర్వాత మా లోకంలోకి వస్తారని చెప్పాడు ఆయన. లుకాయన అనే ఒక లోకం వల్లది కంచి చాలా దూరం ఉంటుంది. అవును, రెండు కోట్ల సంవత్సరాల్లో జర్నీ చేసినాక వస్తుంది. ఆత్మ అయితే ఎంత స్పీడ్కి పోతుందో ఇక్కడ ప్రత్యక్షమై అక్కడ మాయమైపోద్దాం తెలియదు. ఇక్కడి నుంచి మాత్రం రెండు కోట్ల సంవత్సరాల దూరం ఉంటుంది. లుకాయన అనేది ఒక లోకంలో వాళ్ళు ఉంటారు అనమాట. చాలా పెద్ద లోకం అది కూడా. అక్కడికి ఇక్కడ ఆత్మలన్నీ రక్షింపబడిన ఆత్మలన్నీ అక్కడ తీసుకోవాలని ఆయన ప్రయత్నం. మనం ధ్యానం చేసే వాళ్ళు ఈ లోకాల్లో ఏటికి కాదు, ఇతనికే ఒక నక్షత్రం ఇచ్చేస్తారు. యుగ యుగాలు నక్షత్రం రూపంలో వెలుగు రూపంలో కనపడుతుంటాడు. ఆకాశంలో చూశారు, ఆకాశంలో ఉన్నట్టు నక్షత్రాలందే ఒక ధ్యానుడు. హండ్రెడ్ పర్సెంట్ నిజం చెప్తున్నా, ధ్యానంలో ఇవన్నీ జ్ఞానం నేను తెలుసుకున్నాను. మీరు ధ్యానంలో ఇవన్నీ తెలుసుకుంటే నిజమా కాదా అని అప్పుడు మీకు స్పష్టంగా అర్థమవుతుంది దీని వెనక ఇంత సక్సెస్. అందుకే ధ్యానం అనేది అద్భుతం. ఏమైంది మరణం వస్తే మనం ఉండాలంటే మాత్రం ఉంటాము. భూమిలో ప్రతి ఒక్కటి డిస్ట్రాయ్ అవ్వాల్సిందే.
కొండలు, చెట్లు, చేమలు కూడా నాశనం అవుతూ ఉంటాయి. మన పూర్వీకులందరూ చచ్చిపోయే ఉంటారు. మనం మాత్రం ఉంటామని అనుకుంటాం, మనం మాత్రం వెసులుబాటు ఉందనుకుంటాం. లేదు, అందరూ పోవాల్సిన వాళ్ళే. అందుకని భయపడొద్దు. సమయాన్ని వృధా చేసుకోకుండా ధ్యానం చేయండి. ఇప్పటికే సమయం మించిపోయింది. అందుకని మరణానంతర జీవితం కూడా మనకి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా, ఎటువంటి చిరాకులు లేకుండా మనకు ఉత్తమమైనటువంటి లోకాలు వస్తాయి. ధ్యానం చేసేవాడు స్వయంగా నక్షత్రంగా మారుతాడు. ఇతనికి వేరే లోకాలు వేయటం ఏమి ఉండదు. ఒకవేళ మీరు ఉన్నత లోకాలకు వెళ్ళాలంటే వెళ్ళొచ్చు, అక్కడ జ్ఞానం కూడా స్వీకరించవచ్చు. కానీ మనకు అవన్నీ అవసరం లేదు. నక్షత్ర రూపంలో స్వచ్ఛంగా ఉంటాము. ఈ కోట్లాను కోట్ల నక్షత్రాలన్నీ కూడా ధ్యాన ధ్యానానికి సంబంధించినవి. సివివి మాస్టర్ కూడా హేలీ అనే ఒక నక్షత్రం ఆయన. ఆ నక్షత్రం మానవ రూపంలోకి వచ్చింది. ఒక గర్భంలోకి చొరబడి గర్భంలోకి వచ్చేది సివివి మాస్టర్. అందుకని ధ్యానులందరూ కూడా వాళ్ళే వాళ్ళే ఒక లోకం. ఇది ధ్యానుడికి ఒక్కడికి అవకాశం ఉంటుంది. అందుకే ధ్యానం చేయండి, మీలోకి మీరు ప్రయాణం చేయండి. ఎటువంటి ఆర్భాటాలు ఇలాంటి ఎవరో మిమ్మల్ని పొగడాలి, ఎవరో ఏదో చెయ్యాలి, మీరు గొప్ప వాళ్ళని చెప్పి వాళ్ళు అనుకోవాలి, మిమ్మల్ని వాళ్ళే ఎక్కువ ప్రేమించాలి, మీ మీద ఎక్కువ కేర్ తీసుకోవాలి, అన్నీ పక్కన పెట్టేసేయండి. ధ్యానం చేసుకోండి, మీకు ఎంత అద్భుతంగా ఉంటుందో మీరే చూడండి. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే నాకు డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది. మీ అనుభవాలను నాతో షేర్ చేసుకుని నాకు చాలా ఆనందంగా ఉంటుంది. మీరందరూ కూడా నాతో పాటు రావచ్చు. మీ అందరికీ మార్గం చూపిస్తాను. స్వచ్ఛమైన మార్గం, కన్ఫ్యూజన్ లేనటువంటి మార్గం, చెత్త లేనటువంటి మార్గం, గొప్ప మార్గం. లిమిట్లో నుంచి అన్లిమిటెడ్లోకి వచ్చేస్తారు. థింకింగ్స్ పూర్తిగా మారిపోతాయి. భయం ఉండదు. జేబులో వంద రూపాయలు ఉన్న భయం ఉండదు, అసలు లేకపోయినా భయం ఉండదు, కోటి రూపాయలు ఉన్న భయం ఉండదు. అవన్నీ మనవి కాదు. మనం ఇక్కడ ఊరిక దాన్ని అన్నిటిని ఉపయోగించుకొని మనం ఇంకొంత బెటర్గా మనం జీవితాన్ని చేయడానికి వచ్చాము, జ్ఞానాన్ని తెలుసుకోవడం కోసం వచ్చాము. వాటన్నిటిని ఉపయోగించుకొని, అంతే తప్ప అవన్నీ మనల్ని శాసించే రేంజ్ కాదు. వాటికి అవన్నీ భగవంతుడు ఏర్పరిచినటువంటి ఉచితమైనటువంటి విషయాలు. ఒక ఆవిడ తిరుపతి నుంచి, గురుగారు ఆన్లైన్ క్లాస్ పెట్టండి, ఎంత ఛార్జ్ చేస్తున్నారు ఏంటంటే, ఇది పూర్తిగా ఉచితం అమ్మ తల్లి, జ్ఞానం ఉచితము, నీరు ఉచితము, గాలి ఉచితము, ప్రకృతి ఉచితము, అలాగే ధ్యానం కూడా ఉచితమే. ఇక డబ్బుతో సంబంధమే లేదు. అంతేగాని జ్ఞానం పూర్తిగా ఉచితము. మేము మొన్న రీసెంట్గా అన్ని స్కూల్స్ అన్ని తిరిగి తిరుపతి, చిత్తూరు అంతా మెడిసిన్స్ ఇచ్చాం ఫ్రీగా.
మెమరీ పెరగటానికి ఒక నైంటీ డేస్ కోర్స్ అది ఆయుర్వేదం పిల్లలకి మెమరీ బాగుండి చదువుకుంటారని. అందుకే నేను చెప్తున్నా, సేవ చేసే వాళ్ళ సేవలు చేస్తూనే ఉండండి, యూనివర్స్ మిమ్మల్ని అది అధికంగా చూసుకుంటుంది. కానీ ధ్యానం చేసే వాళ్ళని ఇంకా అది ఒకళ్ళు చూసుకునేది కాదు, మనమే అన్నింటిని చూసుకోవాలి. అంత శక్తివంతులుగా మారుతాము. dhyanam meditation చేసుకోండి. నా వీడియోస్ కూడా ఉన్నాయి, మెడిటేషన్ ఎలా చేసుకోవాలి ఏంటని కొంచెం రీసెర్చ్ చేసుకోండి, చక్కగా ధ్యానం చేసుకోండి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం కల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.